హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ కాంబినేషన్తో thotakura pullagura అండి. చాలా సింపుల్ అండ్ testy recipe అనమాట. మనకి తోటకూరలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, అంటే కాల్షియం, ఐరన్ అనేవి ఈ తోటకూరలో పుష్కలంగా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే కంటి చూపుకి చాలా మంచిది. ఎనీమియా ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ తోటకూరని ఆహారంలో బాగా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. thotakura pullagura కోసం నేను ఈ విధంగా తోటకూరని 20 రూపీస్ కట్ అండి. ఇది నేను ఒలుచుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నాను, కట్ చేసుకోలేదు, కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు దీంట్లో ఈ విధంగా ఒక కప్పు మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. మీరు పులుపు ఎంత తింటారో అంత చూసుకొని మీరు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 10 గ్రీన్ చిల్లీని ఈ విధంగా చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ అండి. సాంబార్ పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది thotakura. అంటే thotakura ఒక తర స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది ఈ సాంబార్ పౌడర్ డామినేట్ చేస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక బిగ్ సైజ్ టమోటాని ఈ విధంగా చిన్న పీసులు కట్ చేసుకుని వేసుకొని కన్సిస్టెన్సీ దగ్గర వాటర్ పోసుకోవాలి. నేను వచ్చేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత నీకు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి thotakura బాగా మెల్ట్ అయిపోయింది చూడండి. మనం ఎంత ఆకు ఒలుచుకున్నా మనకి ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెమే అనిపిస్తుంది thotakura. మరలా మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడికించానండి. మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. నాకు ఆల్మోస్ట్ ఉడికిపోయింది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంత వాటర్ అన్నా ఉండాలి, ఎందుకంటే మనకు వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి thotakura pullagura అనేది గట్టిగా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ ఉంటేనే మనకి తినేకి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వాటర్ పక్కన ఉంచేసుకుని దీన్ని మెత్తగా ఇలా రుబ్బుకోవాలి పప్పు గుత్తి తీసుకొని. ఒకప్పుడైతే నేను ఈ తోటకూరని అసలు తినేదాన్ని కాదు. తోటకూరనే కాదండి, నాకు ఆకుకూరలు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదనమాట. తర్వాత నాకు బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బ్లడ్ చాలా తక్కువగా ఉందమ్మా, ఆకుకూరలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ బాగా తినాలి నువ్వు అని చెప్పారు. అప్పుడు నాకు పెద్దవాళ్ళు ఈ thotakura తినమ్మా అని చెప్పారనమాట. దీంట్లో కాల్షియం, ఐరన్ బాగుంటుందని తర్వాత తెలుసుకొని తర్వాత ఆకుకూరలు తినటం స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది అనమాట. మనకు మ్యాంగో మా సమ్మర్ వచ్చిందంటే నేను ఈ మామిడికాయ వేసేసి ఇంకో రుబ్బుతూనే ఉంటాను అనమాట పుల్లగూరలో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక పాత్ర పెట్టేసుకొని మరలా దీంట్లో ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఒక 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకుందాం. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక 3 రెడ్ చిల్లీని వేసుకోవాలి. అలాగే 10 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలంటే మీరు కచ్చా పచ్చగా దంచుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. కావాలంటే మీరు కొత్తిమీర వేసుకోవచ్చు. నాకైతే కొత్తిమీర స్మెల్ పుల్లగూరలో ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే కొత్తిమీర వేయడం లేదండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ వెల్లుల్లి అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా ఫ్రై అయిన ఈ పోపులో మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా తోటకూర పుల్లగూరని దీంట్లో వేసేసుకుందాం. మీకు పుల్లగూర కొంచెం థిక్గా ఉందనుకోండి, కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని సిమ్లో ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉందండి, నాకు ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా పోపు పెట్టుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం ఒక సిమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం. ఈ విధంగా 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వావ్, ఆల్మోస్ట్ నాకు తోటకూర రెడీ అయిపోయింది అనమాట. అంతేనండి, మన తోటకూర పుల్లకూరని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ తోటకూర పుల్లకూర వేసుకొని కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ అప్పడం కానీ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. దీంట్లో మనం పచ్చి మామిడికాయ వేసాం, సాంబార్ పౌడర్ వేసాం కాబట్టి ఈ తోటకూర స్మెల్ని డామినేట్ చేస్తాయి. మనకు తింటుంటే కమ్మటి మ్యాంగో స్మెల్ మనకు అర్థమవుతుంది. తోటకూర తినని వాళ్ళకి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఫ్రెండ్స్, ఈ thotakura pullagura రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ mamidikayathotakurapullagura recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.